సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు మధు రాపేటి.
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి 100 రోజులు కంప్లీట్ అవుతుంది సార్. ఈ 100 రోజుల పరిపాలన ఎలా ఉంది సార్?
చాలా అద్భుతంగా ఎక్సలెంట్గా ఉంది. ఏ నాయకుడు కూడా చేస్తున్నాడు. మొన్నటికి మొన్న విజయవాడలో వచ్చిన వరదల నిమిత్తమే కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా స్పీడ్గా ఎలక్ట్ అయ్యి అందరినీ ఎలక్ట్ చేసి మా ఏలూరు శాసనసభ్యుల వారు కానీ, దెందులూరు శాసనసభ్యుల వారు కానీ, మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు వచ్చిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కార్యకర్తలు కానీ మొత్తం అందరూ అన్న స్పాట్గా వెళ్ళి స్పాట్లోకి వెళ్ళి అందరికీ రోజు నిత్యంగా భోజనాలన్నీ ఏర్పాటు చేసి అందరినీ బాగా సేవ్ చేశారు.
సార్ ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి గతంలో అన్న క్యాంటీన్లు మొత్తం తీశారు. మళ్ళీ ఈ రోజున పేదవాడు ఆకలి తీర్చే విధంగా మళ్ళీ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఎలా చూడొచ్చు
తెలుగుదేశం పార్టీ అంటేనే పేదవాళ్ళ పార్టీ. అన్న క్యాంటీన్ అనేటప్పటికి చాలామంది లేని వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి 5 రూపాయలు పెట్టి 5 రూపాయలు పెడితే టీ కూడా రావట్లేదు. అలాంటిది ఎంత ఇదైనా సరే మన నాయుడు చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయలకి అన్న క్యాంటీన్ పెట్టి భోజనాలు అన్నీ ఏర్పాటు చేశారు. ఎంతోమంది చాలా కడుపు నిండా భోజనం చేస్తున్నారు.
సార్? ఇప్పుడు చూసుకుంటే పెన్షన్లు 3000 రూపాయల పెన్షన్ 4000 చేశారు. జగన్మోహన్ రెడ్డి లాగా 250 250 దశల వారీగా పెంచాల అన్న మాట ప్రకారం 4000 ఇచ్చారు. అలాగే వికలాంగులకి వీళ్ళందరికీ 6000 రూపాయలు, పూర్తిగా మంచాన పడిపోయిన వికలాంగులు ఉంటే వాళ్ళకి 15,000 రూపాయలు ఏ గవర్నమెంట్ చేయని విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసి చూపించింది. ఎలా అనిపించింది సార్?
మనది తుగ్లక్ పార్టీ కాదు, మనది తెలుగుదేశం పార్టీ. జగన్ అంటే తుగ్లక్ పార్టీ కాబట్టి ఏదో నాయుడు గారి మీద ఏదో చేసుకొని ఆ టైంలో అలాగా పెంచేస్తానని చెప్పి అందరికి వాగ్దానాలు చేసి 200 పెంచుకుంటూ 250 పెంచుకుంటూ వచ్చి చాలామందికి అన్యాయం జరిగింది. చాలామంది పొట్టగొట్టాడు, కరెంట్ బిల్లు ఎక్కువైతే పెన్షన్ తీసాడు, చాలామంది చాలా చాలా విధాలుగా చాలామందిని ఇబ్బంది పెట్టాడు.
సార్ ఇప్పుడు చూసుకుంటే విజయవాడ మునిగిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు 74 సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళ లోతు నీళ్ళలోకి వెళ్ళి అనేక మందిని కాపాడి వాళ్ళ కుటుంబాలకి 25,000 ఆర్థిక సహాయం అందించారు. అంతేకాకుండా మొత్తం వాళ్ళ ఇంట్లో సామాన్లతో కానీ బైకులు రిపేర్ చేయడం, ఆయన సొంత ఇంట్లో మనుషుల్లాగా చూసుకుంటూ అందరిని కాపాడారు. ఇది ఎలా అనిపించింది సార్ ఈ సహాయ చర్యలు?
చంద్రబాబు నాయుడు గారు నాయకుడు, ఎవరిని ఎలా చూడాలో ఎవరిని ఏ రకంగా ఆదుకోవాలో ఆయనకు తెలుసు. ఏ తండ్రిని వాళ్ళని అడ్డం పెట్టుకుని వచ్చిన జగన్మోహన్ రెడ్డిలా కాదు ఆయన. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కోసం ఆయన ఏమైనా చేస్తారు. ఆ వయసులో ఆయన అంత కష్టపడి అంత ఇచ్చేస్తుంటే ఈ తుగ్లక్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోంచి బయటకు కూడా రాకుండా జనాలు కనీసం వాళ్ళ కార్యకర్తలు ఉంటే మా కార్యకర్తలు ఉన్నారు, మా కేటర్ ఉన్నారని చెప్పి అన్నారు. ఎవరికైనా పులిహోర బయట పంచారా? పంచలా. లేనిపోయిన మాటలన్నీ చెప్తూ ఉంటారు, బడాయి మాటలు చెప్తూ ఉంటారు.
అనగారు ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం ఎంతో 100 రోజులు ఎంత మంచి పరిపాలన అందిస్తుంటే కొంతమంది బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటా కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉన్నారు. వాళ్ళకి అదే పనిలా ఉంది. ఇలాంటి వారికి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే ముక్క, బురద జిల్లాలి అనుకున్నప్పుడు బురద చేతితో పట్టుకోవాలి. చేతితో పట్టుకుని ముందు వాళ్ళ చేతికి బురద అంటుకుంటుంది, తర్వాత మన మీద జిమ్ముతున్నారు. మన మీద జిమ్మితే ప్రజలు ఉన్నారు, ఆడెవడో జిమ్మాడంటే సరిపోద్దా? ప్రజలు తెలియాలి మన పరిపాలన ఎలా ఉంది ఏంటన్నది. ఇప్పుడు ఈ రీజన్ చూసి ఇదిగో ఇది మంచి ప్రభుత్వం అని ప్రతి ఇంటికి స్టిక్కర్లు అంటించారు. కొంతమంది అంటించుకోరు. వాళ్ళు అలాంటి వాళ్ళు మాట బురద జమ్ముతానికి సిద్ధంగా ఉంటారు. మనం దేనికి భయపడవసరలా. 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు నాయుడు గారు సీఎంగా ఉంటారు. చంటన్నయ్య నెక్స్ట్ మినిస్టర్ కూడా అవుతారు.
అనగారు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు ఈ కలయిక ఈ 100 రోజులు ఎలా అనిపించింది మీకు?
సంక్రాంతి పండుగ వచ్చింది మనకి, ఎలక్షన్లో గెలవంగానే మనకు పండుగ వచ్చింది, పండుగ వాతావరణం స్టార్ట్ అయిపోయింది. మనం పండుగ చేసుకుంటున్నప్పుడు మనం పండుగ మూడ్లో ఉన్నాం. అది
అనగా ఇప్పుడు మనకి దసరా దీపావళి టైంలో 3 గ్యాస్ బండ్లు అన్న మాట ప్రకారంగా మొత్తం ఈ పథకాన్ని ప్రారంభించడం శ్రీకారం చుట్టారు. 3 గ్యాస్ బండ్లు, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఈ 2 పథకాలను అవలంబించడానికి శ్రీకారం చుట్టారు ఈ దీపావళి టైంలో. ఎలా అనిపిస్తుంది సార్? అమలు కనుక అయితే కనుక ఎలా ఉంటుంది?
చాలా
దీన్ని చూసి వారసలేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మంచి పండగ టైంలో ప్రతి ఒక్కరికి ఇంట్లో గ్యాస్ అవసరం. ఆ గ్యాస్తోనే ఉచితంగా, ఇప్పుడు ఉచితంగా ఎవరు టీ ఇప్పించట్లేదు. అలాంటి నాయుడు గారు సంవత్సరానికి 3 బండ్లు ఇస్తున్నారండి మాటల, ప్లస్ ఆటో ఎక్కి దిగితే 20 రూపాయలు తీసుకున్నారు అంటే ఉచిత బస్సు మహిళలకి. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళి తిరిగి రావచ్చు. అది వాళ్ళు చాలా ఇప్పుడు ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా.
అనగా ఇప్పుడు ఒకవేళ ఈ పథకాలు నిజంగా అవలంబ అయినాయి అనుకోండి, అసలే మామూలుగా ప్రభుత్వం మీద పడేడుతున్నారు, ఇంకా వీళ్ళు ఇంకా ఎలా ఉంటుంది అంటారు?
నీకు ఆల్మోస్ట్ ఇందాలే చెప్పా, 10 సంవత్సరాలు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, 10 సంవత్సరాలు బడేటి చంటి గారు ఎమ్మెల్యే. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
చంద్రబాబు 100 రోజుల పాలన గురించి మాట్లాడుకోవడంలో అందరూ చక్కగా మాట్లాడతాం. చంద్రబాబు 100 రోజుల పాలన గురించి ఈ పేటీఎం బ్యాచ్లు అలాగే జగన్మోహన్ రెడ్డి సంబంధించిన అనుచరులు ఇష్టానుసారంగా కారు కోతలు కోస్తున్నారు. ఎందుకంటే జరిగిన 100 రోజుల పరిపాలన గురించి ప్రజలందరూ సంతోషం ఆనందం వ్యక్తం చేస్తూ ఉంటుంటే ఈ శవ రాజకీయాలు చేసుకుంటూ కుళ్ళు రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డికి ఒకటే పని, చంద్రబాబు గారు ఏ మంచి పని చేసినా అది గిట్టదు ఆయనకి. ఏ మంచి పని చేయి దాని గురించి ట్రోల్స్ చేయడం, ఏదో ఏదంటే సునకానందం పొందేలాగా జగన్మోహన్ రెడ్డి చేసే పనులు అంత దారుణంగా ఉంటాయి. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు గారి 100 రోజుల్లో అన్నా మాట ప్రకారం డిఎస్సి మీద సంతకం పెట్టారు. తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. నువ్వు నీ యొక్క అధికారంలో నువ్వు రావడంగానే ప్రజావేదికలతో కూల్చి అన్నా క్యాంటీన్లు నాశనం చేసి మొత్తం ధ్వంసం చేయడమే, అరాచకాలు చేయడమే నీ యొక్క పరిపాలన 5 సంవత్సరాలు చేసావు. అదే చంద్రబాబు నాయుడు గారు పేదల గురించి ఆలోచించి పేదల గురించి కష్టపడే తత్వం తెలిసిన వ్యక్తి కాబట్టి పేదల కష్టాన్ని గుర్తెరిగి కావాల్సిన ప్రతి అవసరం తీరుస్తూ ఉన్నారు. డిఎస్సి ద్వారా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి కొన్ని వేల మందికి పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కేవలం 5 రూపాయలు 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేసి అనేక మంది ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు గారు ముందుకు అడుగులేశారు. ల్యాండ్ టైటిలింగ్ నువ్వేం చేయాలనుకున్నావయ్యా? ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ పెట్టి మొత్తం ఆంధ్ర రాష్ట్ర భూములన్నీ స్వాధీనం చేసుకుని వాటిని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి కొన్ని లక్షల కోట్ల అప్పులు తీసుకురావడం కోసం ప్రయత్నాలు ప్రారంభించావు. దేవుడు ఊరినే వదిలిపెట్టాడు కదా. ఎందుకంటే పేదవాడు జోలుకొచ్చినా రైతుల జోలుకొచ్చినా ఖచ్చితంగా దేవుడు విడిచిపెట్టడం తెలుసు కదా. అయినా మనకి అబ్బే మనకి ఆగదు కదా, ఈ సునకానందం ఆగదు కదా. ఇలా ఎక్కడ అందిన కాడికే అక్కడ దోచుకో దాచుకో పంచుకో అన్నట్టుగా నీ 5 సంవత్సరాలు ఇలాగే చేసావు. కనీసం ప్రజల పక్షాన్ని ఆలోచించి చేసిన ఒక్క పనైనా ఉందా? నీకో 15,000, నీకో 10,000, నీకో 10,000 అంటావు. ఒక్కసారి నువ్వు ఇచ్చిన పథకం ఒకసారి చూసుకుంటే అమ్మఒడి అంటావు, మెయింటెనెన్స్ ఛార్జెస్ అని ఆ ఛార్జెస్ అని దాంట్లో కోత విధిస్తూ ఉంటావు. అది కూడా 5 సంవత్సరాలు ఇచ్చావా? ఒక సంవత్సరం ఇస్తే 2 సంవత్సరాలు పెండింగ్ పెట్టావు. ఆటో వాళ్ళకి 10,000 అంటావు. 10,000 ఇచ్చినట్టు ఇచ్చి ఏం చేస్తావంటే ఇంక మొదలెట్టేస్తావు అనమాట. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని వారం రోజుల తర్వాత వదిలేస్తావు వాళ్ళని. వాళ్ళేంటి ఫైనల్ ద్వారా నువ్వు ఇచ్చినటువంటి డబ్బులు వసూలు చేయడం, అవి మళ్ళీ గవర్నమెంట్కి చెల్లించడం. ఇదంటే ఏంటంటే నువ్వు వడ్డీ వ్యాపారం చేసావు. ఈ 5 సంవత్సరాల ప్రజలకి డబ్బులు ఇచ్చినట్టు ఇచ్చి దాన్ని వడ్డీతో సహా లాగేసావు, రక్తం పీల్చేసావు. కరెంటు బిల్ ఛార్జెస్ అని, ఆ ఛార్జెస్ అని, ఈ ఛార్జెస్ అని చెప్పి అందిని కాడికి దోచుకున్నావు అంతే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి దేని గురించి అసలు నువ్వు ప్రజలు నిజంగా నువ్వు ప్రజల పక్షాన్ని ఆలోచించి ప్రజల కోసం వ్యవహరించిన మనిషివైతే ప్రజల కష్టాలను గుర్తెరిగి ప్రజలకు ఏది అవసరమో తీరుస్తావు. నీ యొక్క ప్రభుత్వంలో అధికార దాహంతో ఎవరైనా తప్పుగా ఏదైనా ప్రభుత్వం చేసినటువంటి తప్పు పనిని కనుక నిలదీసి అడిగితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం, అరెస్టులు చేయించడం, ఇదే కదా నీ 5 సంవత్సరాలు జరిగింది. ఈ రోజున చంద్రబాబు గారు అల్లు పెరగని పోరాటం చేసుకుని ఒక చోట విజయవాడ వరదలతో మునిగిపోతున్నా సరే మోకాళ్ళ లోతు నీళ్ళకి అనేక మందిని కాపాడి సహాయక చర్యలు చేసి 25,000 ఇంటికి ఆర్థిక సహాయం అందించి ప్రజల్లో మన్నన పొందుతూ ఇదిరా కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు గారిని గెలిపించుకుని మంచి పని చేసేవారు అంటూ ప్రతి ఒక్కరు ఆనందం వ్యక్తం చేస్తుంటే నీ యొక్క కుళ్ళు బుద్ధి, నీ యొక్క శవరాజకీయాలు, స్వార్థ బుద్ధి ఎంతవరకు వచ్చిందంటే దీన్ని మీద కూడా ట్రోలింగ్ చేయడమే. ఏం సాధిస్తావయ్యా? ఇప్పుడు ఒక మంచి పనిని కనుక చెడు పనులుగా నిరూపించడం కోసం నువ్వు చేసే పనుల వల్ల ఒక్క ఏం సాధించగలగలవా? ఏమీ లేదు. ఎక్కడ నీకు 50 150 సీట్లు ఎక్కడ, ఎక్కడ 11 సీట్లు ఎక్కడ? మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి చెప్పి మైకులు ఊదరగొట్టినట్టు మాట్లాడు. ప్రజలు కూడా నీ యొక్క రాజకీయాన్ని తట్టుకోలేక, నువ్వు పెట్టే టార్చర్, ఈ మెంటల్ టార్చర్ తట్టుకోలేక, ఎందుకంటే టైం కోసం ఎదురు చూశారు. ఎందుకంటే నువ్వు నిలదీసి ఏదైనా మాట్లాడి అడిగితే వెంటనే అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తావు కదా. అందుకే నీ యొక్క కార్యకర్తలే కానీ నీ యొక్క ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళందరూ ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు అబ్బా మీకే మా ఓటు, మీకే మా ఓటు అంటూ, అలాగే మీకు ఎలా బుద్ధి చెప్పాలో ఆ బుద్ధి చెప్పేందుకు ఎదురు చూసి ఎలక్షన్ టైంలో ఎక్కడ నొక్కాలి అక్కడ నొక్కారు. కొడితే దెబ్బకి 11 సీట్లు పరిమితం అయ్యావు. ఇప్పటికైనా కనీసం ఆలోచన అంటూ రావాలి కదా. మనిషిగా ఉన్నామంటే మనం ప్రజలకు ఏం చేసాం, అధికారంలో ఉన్నాం, ప్రజల చేత మనం ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజలు కనుక తలుచుకుంటే మన అధికారంలో పీకేస్తారు, ప్రజలకు మనం మంచి చేస్తే కానీ మనల్ని నెత్తి మీద పెట్టుకుంటారు. ప్రతి నాయకుడు ఇదే చేసేది. ప్రజలకు మంచి చేస్తే ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకుని, మోసం చేస్తే ఉన్న పలంగా పీకి ఇలాగే నిన్ను పక్కన పెట్టినట్టు 11 సీట్లు. ఇంకా నీ అదృష్టం ఏంటంటే నువ్వైనా ఎమ్మెల్యేగా గెలిచావు, కానీ రాబోయే రోజులు నువ్వు కూడా గెలుస్తావని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇప్పటికే నీ పార్టీ భూస్థాపితం అయిపోయింది. కూటమి జోలికి వచ్చావు, పవన్ కళ్యాణ్ తిట్టావు, చంద్రబాబు గారిని తిట్టావు, నారా లోకేష్ని తిట్టావు, ప్రజల్ని ఇష్టానుసారంగా నాశనం చేసేలా పనులు చేసావు. ఇట్లన్నిటికీ బుద్ధి 11 సీట్లు పరిమితం చేశారు. ఇంకా ఇవి నువ్వు ఇలాగే బురద జల్లే శవరాజకీయాలు చేసుకున్నావు అనుకో, ఆ రేపొద్దున నువ్వు ఎలక్షన్లో గెలుస్తావన్న నమ్మకం కూడా నీకు ఉండదు, నీ పార్టీ వాళ్ళకు కూడా ఉండదు. చూసుకో, ఇప్పటికైనా నువ్వు జాగ్రత్త పడి ప్రజలకి చేస్తే మంచిది, లేదంటే సాధారణ కూర్చో అంతే.